Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికాకు సంబంధించిన యాగ పట్టా పుంజండి. వయసు 10 నెలలు ఉంటుందండి. బొంగ తెలుపు కదా, యాగ పట్టా పుంజు, టూ టాప్ క్వాలిటీ గల పుంజండి. చక్కటి చిలకడ, సైజ్ వచ్చి 5.5 విసురు ఉంటుందండి. వయసు వచ్చి 10 నెలలు, వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ గల పట్టా పుంజండి. లాస్ట్ ఇయర్లో దీనికి ఫస్ట్ కార్ వచ్చి పిల్లలు మేము మళ్ళీ ఇప్పుడు ఈ కారుకి వచ్చినటువంటి పిల్లలు సేల్ పెడుతుంది జరిగిందండి. సో ఇక్కడ కావాలన్నా కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా, నాయుడుపేట టౌన్ అండి. సో కావాల్సిన కాల్ చేయండి అండి. ట్రాన్స్పోర్ట్ అయితే పెడతారు పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నాను ఏదో సోమవారం చేసిన వీడియో అండి. ఇంకా మనకైతే కోళ్ళు ఉన్నాయి, డైరెక్ట్గా ఉన్నాయండి. ఇంకా కావాల్సిన డైరెక్ట్గా రావచ్చు. లోకల్లో ఉన్న వాళ్ళైతే, లాంగ్ ఉన్న వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ పెడతానండి. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.